శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. చాలా చక్కగా నాకున్నటువంటి బుద్ధి అవగాహన పరిధిలో శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం మనం. అలా చివరి అంశంలోకి ప్రవేశించాం. ఇప్పటిదాకా జీవుడు కొన్ని శ్లోకాల ద్వారా జీవుడు వేరు, జీవుడుగా ఉన్న నేను వేరు, విశ్వం వేరు, భగవంతుడు వేరు అనుకున్నటువంటి స్థితుల నుంచి జీవుడు విశ్వము అంతా ఒకటేనంటే అది ఆ విశ్వంలో ఆ భగవంతుని యొక్క తత్వం అంతా ఎలా నిండి ఉంది అనేటువంటిది మనం గత స్తోత్రంలో తెలుసుకున్నాం. ఎనిమిది రూపాలుగా ఆయన యొక్క ప్రకృతి అంటే పంచభూతాలు మరియు సూర్యచంద్రులు, ఇలా ఆయన యొక్క అష్ట ఇది లోకంలో జరుగుతూ ఉంటుందని తెలుసుకున్నాం. మరి ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు ఏం తెలియజేయబోతున్నారో మనం ఏం తెలుసుకోగలుగుతున్నాము అనే దానిలోకి ప్రవేశిద్దాం. సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మిం స్తవే తే నాస్య శ్రవణాత్ తదర్థమనానాధ్యానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వ మహావిభూతి సహితం స్యాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేత్తత్పునరష్టధా పరిణతం సైశ్వర్యమవ్యాహతం. ఇక్కడ గత స్తోత్రంలో ఏం చెప్పాడు? అంతా కూడా ఆ ఎనిమిది రూపాలుగానే భాసిల్తుంది. ఇక్కడ మనం జీవుడిగా ఉన్నటువంటి మనం మన లోపల ఉన్నటువంటి వేరు, బయట ఉన్నటువంటిది వేరు, భగవంతుడు అనేది వేరు అనేటువంటి ఇదిలో ఉన్నాం. ఎక్కడైతే అవి అన్యంగా ఎక్కడైనా ఉన్నాయా? పంచభూతాలు కానీ సూర్యచంద్రుల యొక్క వెలుగు చీకట్లు కానీ ఇవి రాత్రి పగల్లాగా ఉన్నాయి మనలో. అలా మనలో ఉన్నటువంటి ఆ ఎనిమిది ఇదుల్లో భగవంతుణ్ణి కానీ మనం చూడగలిగితే, అరే ఈ ఎనిమిది యందు భగవంతుడు ఉంటానన్నాడు, ఇవి నాలో కూడా ఉన్నాయి అంటే భగవంతుడికి నేను అన్యంగా ఉన్నానా అనేటువంటి సందేహం స్పృశించాలి సాధకుడికి.
స్ఫురించాలి. అట్లా మరి చెప్తూ వస్తున్నాడు. సర్వాత్మమితి స్ఫుటికి స్ఫుటీకృతమిదం యస్మాత్ ముష్మిస్తవే. ఇక్కడ సర్వంలో ఉంది. ఇక్కడ ఇంకా కూడా మనం భగవద్గీతలో తీసుకున్నట్లయితే క్షేత్ర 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 క్షేత్రజ్ఞ విభాగ యోగం. క్షేత్రము అంటే దేహము, దానిలో నివసిస్తున్నటువంటి వాడు ఎవరయ్యా ఉన్నాడు ఆ ఆ జీవుడంటే క్షేత్రజ్ఞుడు. భగవత్ తత్వాన్ని భగవద్ విషయాన్ని తెలుసుకోక ముందు మనం జీవుడుగున్నాము. జీవుడి నుంచి తర్వాత మనం ఆత్మ, ఆత్మ సర్వాత్మగా మారుతుంది. అంతా ఉన్నటువంటి ఈశ్వరత్వాన్ని గ్రహించి అనుభూతి చెందినప్పుడు ఈ క్షేత్రంలో ఉన్నటువంటి క్షేత్రజ్ఞుడు ఎవరు అని కానీ మనం ఆలోచించగలిగితే క్షేత్రజ్ఞుడు ఎవరై ఉన్నారు? ఆత్మ. సరే, జీవుడు అంటున్నాడు, ఆత్మ అంటున్నాడు, పరమాత్మ అంటున్నాడు, వీరందరూ ఎవరు అంటే ద్వైత భావన చేత మనకి ఇవన్నీ వేరువేరుగా కనిపించాయి. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఒకే అంశంలో నుంచి వచ్చినటువంటి అంశలం మనమంతా కూడా పరమాత్మ నుంచి విడిపడి వచ్చినటువంటి అంశలం. ఆయన నుంచి విడిగా వచ్చి అన్యమనుకొని ప్రపంచ భారాలన్నింటినీ నెత్తిన పెట్టుకొని కృంగిపోతున్నటువంటి స్థితి నుంచి, అరే ఈ ప్రపంచ భారాన్ని నేను మొయ్యట్లేదు, ఈ ప్రపంచానికంటే భిన్నంగా నేను లేను, ఈ విశ్వమంతా నా స్వరూపంగానే ఉంది అనేటువంటి స్థితిలోకి తీసుకువెళ్ళేటువంటి స్తోత్రం ఈ దక్షిణామూర్తి స్తోత్రం. ఇక్కడ ఇంకా చాలా చక్కగా చెప్తున్నాడు. మనం గా ఎప్పుడైతే సాధన మొదలు పెడుతూ మొదలు పెడుతూ వచ్చామో నేను వేరు అనేటువంటి స్థితిలో, అరే నా లోపల ఉన్నటువంటి వాడు శివుడే అన్న భావంతో మనం జీవించగలిగితే శివుడు మనల్ని, అంటే భగవంతుడి కంటే నేను అన్యంగా లేను, ఆ భగవంతుడే నాలో ఉన్నటువంటి ప్రతి దానిలో అణు అణువులో ఉన్నాడు అనుకున్నప్పుడు ఆ శివుడు మనల్ని తప్పక రక్షిస్తాడు కదా. మనం అనన్య భావన లేదు, అన్య భావన ఉంది కాబట్టి ఆ అనన్య భావన లేక ఇది జీవుల్ని అన్నింటినీ కూడా వైవి వేరు మనం వేరు అనుకుంటున్నాం. ఆ అనన్య భావన స్థితిలో ఏకత్వ స్థితిలోకి వెళ్ళి చిన్న వయసులోనే నరసింహ అవతారానికి కారకుడైనటువంటి ప్రహ్లాదుడు అంతా కూడా ఆయనకి భిన్నంగా దేన్ని చూడలేదు. తండ్రి ఎటువంటి కష్టాలకు గురి చేసినా, ఎటువంటి శిష్యులు విధించినా, ఎత్తైన కొండల నుంచి కిందకు దోసివేసినా జీవము నీవే కదా స్వామి, అంతయు నీవే కదా అంటూ చక్కగా ప్రతి అణువులో ఉన్నటువంటి భగవంతుణ్ణి దర్శిస్తూ ఆ ఏనుగు తొక్కనొస్తే అదే మాట అన్నాడు. కాలకూట విషం ఇస్తే దీంట్లో ఉంది నీవే అన్నాడు. అంటే చెప్పడం కాదు, అలాంటి అనుభూతి స్థితిగతుల్లో ప్రహ్లాదుడు ఉన్నాడు కాబట్టి ఆ శివుని చేత రక్షింపబడ్డాడు. తనలో ఉన్నటువంటి శివుణ్ణి మేల్కొల్పేకున్నాడు. ఆ దేహస్థితిలో కాకుండా ఆత్మస్థితిలో. దేహస్థితిలో ఉన్నప్పుడు కదా ఇదంతా కూడా భయం. అందులో అంత చిన్న వయసులో ఆ భగవంతుణ్ణి అంత గట్టిగా ప్రతి దాంట్లో ఉన్నదాన్ని గా భావిస్తూ చేశాడు కాబట్టి అటువంటి ఆ ప్రహ్లాదుని రక్షించేందుకు హిరణ్య హిరణ్యకశిపుణ్ణి సంహరించేందుకు మన నరసింహావతారం ఉద్భవించింది కదా, మనకు తెలుసు కదా అది. అట్లా అలాంటి భావన్ని మనం ఇప్పుడు వాస్తవానికి భావన భావన అంటున్నాం. ఇప్పుడు ఇది వరకు అసలు దక్షిణామూర్తి స్తోత్రం గురించి మనకి ఏమాత్రం తెలియదు. ఇప్పుడు అంతా తెలిసేసిందా అంటే అంతా కూడా తెలియలేదు. నూలిపోగంత తెలుసుకున్నాం. ఈ నూలిపోగంత దాంట్లోనే మనం తెలుసుకోవడంలోనే ఇంత ఆనందం ప్రకటితం అవుతూ ఉంటే దాని యొక్క పూర్తి తత్వంలో నిలవగలిగినప్పుడు కలిగేటువంటి ఆనందానుభూతి ఏదైతే ఉందో ఆ యొక్క ఆనందానుభూతిని అనుభవించే వాళ్ళని జీవన్ముక్తులు అని మనం చెప్తూ ఉన్నాం. అటువంటి జీవన్ముక్తులు ఎలా ఉంటారు అంటే ఇక్కడ చెప్తున్నాడు, తేనాస్య శ్రవణాదర మన శ్రవణము మరియు మననము ధ్యాన్యాచ. వారికి ఇంకోటి ఏం లేదు, భగవంతుని గురించే వింటూ ఉంటారు, భగవంతుని గురించే మాట్లాడుతూ ఉంటారు, భగవంతుని గురించే ఆ తెలుసుకున్నటువంటి అంశ, ఆ భగవత్ తత్వాంశం ఏదైతే ఉందో ఆ అంశాన్ని గురించే మరణ నిధి ధ్యాసలు జరుగుతూ ఉంటాయి వాళ్ళు. తర్వాత వాళ్ళు పాటలు పాడినా భగవంతుని గుణగణాల్ని కీర్తిస్తూ వాటిలో నుంచే ఇదైపోతూ వస్తూ ఉంటారు. అలా మనకి ఎందరో చరిత్రకారులు ఉన్నారు. చరిత్రలో మన చరిత్రలో ఎంతో మంది ఉన్నారు. ఒక మీరాబాయి, ఒక తుకారం, ఒక అన్నమయ్య, ఒక రామదాసు, ఒక త్యాగరాజు. ఇలా సంకీర్తనలో ఆ భగవంతునితో తాధ్యాత్మ్యము చెందుతూ ఆ భగవంతుని గుణగణాల్ని వెళ్ళబుచ్చుతూ అక్కడ కూడా ఏం చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు ఆ యొక్క దాంట్లో రమిస్తూ లోకాన్ని కూడా రమింపజేస్తున్నారు. అది జీవ బ్రహ్మైక్య స్థితిని పొందినటువంటి వారు చేసేటువంటి పరిస్థితి.
ఏదో మాకు కలిగింది, మాకు సంతృప్తిగా ఉన్నాము, మాకు లోకంతో పని ఏంటి అని చెప్పి వాళ్ళు భావించరు మిత్రులారా. అంటే జీవించి ఉండగానే నేను జీవుణ్ణి కాదు, నేను సర్వత్రా సర్వవ్యాపకంగా ఉన్నటువంటి భగవంతుడి స్వరూపాన్ని అనేటువంటి ఇదిలో వస్తారు. ఇక్కడ ఈ చిన్న విషయం చూడండి, మనలో ఆ జీవం ఉంది. ఆ జీవం ప్రాణశక్తి రూపంలో సంచరిస్తున్నటువంటి వాడు కూడా శివుడే. ఆ ప్రాణశక్తి సంచలనం ఆగిపోతే మనం శవంగా మారుతున్నామంటే గమనించండి, మనం ఆ శివం ఉంటేనే ఇది ఉంది, శివం లేకపోతే దేహం జడం అయిపోతూ ఉంది. దేహధారి అయి ఆయన ఉన్నాడు, క్షేత్రజ్ఞుడై ఆయన ఉన్నాడు, ఆయనే అంతటా ఉన్నాడు. నాలో దేహ ఎలా అయితే ఉన్నాడో అన్ని జీవుల యందు అన్నిటి యందు అలానే ఉండి తన సర్వవ్యాపకత్వాన్ని, సర్వజ్ఞత్వాన్ని, సర్వశక్తిమత్వాన్ని ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన యొక్క కార్యకలాపాల్లో మనం పాత్రధారులమై నడుస్తూ ఉన్నాము. తర్వాత ఎప్పుడు అది జీవస్థితిలో, ఇప్పుడు పాత్రధారి లేదు, పాత్ర లేదు, ఉన్నది ఒక్కటే ఒక్కటే ఒక్కటే, అదే అద్వైత సిద్ధాంతము. శంకర భగవత్పాదులు బోధించినటువంటిది అదే. నీవు వేరు, నేను వేరు, ఈ కనిపించేటి వేరు, కనపడింది వేరు, అవ్యక్తంగా ఉంది వేరు. అవ్యక్తంగా ఉంది, అవ్యక్తం కావాలి, ఆ వ్యక్తమైంది ఇవన్నీ కాదు నాయన, ఉన్నది నీవే అనేటువంటిది. ఎప్పుడైతే విన్నదాన్ని ఆకలింపు చేసుకుంటూ దాన్ని పదే పదే పదే, అందుకే అంటారు కదా, నీవు దేన్నైతే చింతిస్తావో, దేన్ని గురించి అయితే చేస్తావో దానిగా నీవు మారిపోతావు. ఇప్పుడు దక్షిణామూర్తి యొక్క తత్వాన్ని నూలిపోగంత తెలుసుకున్న మనము ఆ యొక్క దాన్ని కానీ మననం చేసుకుంటూ చింతిస్తూ ఉంటే ఆ దక్షిణామూర్తి యొక్క ఇదే నీ స్వరూపమే నీ స్వరూపంగా మారిపోతుంది. ఎంత కరుణామూర్తి కాకపోతే ఆయన అష్టభుజ చతుర్భుజ అష్టమూర్తి అష్టకంలో ఆయన జపమాలను ధరించి, చిన్ముద్రను ధరించి, పుస్తకాన్ని ఒక చేత ధరించి అనంతమైన జ్ఞానాన్ని మనకి అందించేందుకు వచ్చాడు. ఇక్కడ మన జీవన్ముక్తుడు పొందేటువంటి ఆ స్థితిని గురించి మనం చెప్పుకున్నాం కదా. ఆయన ఎలా ఉంటాడు? దాని ఎందే రమిస్తూ ఉంటాడు, దాని గురించే మాట్లాడుతూ ఉంటాడు, వింటూ ఉంటాడని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు అటువంటి ఆయన కలిగేటటువంటిది ఏంటో తెలుసా? ఆ జీవన్ముక్తుడు పొందే ఆ బహుమతులు ఉంటాయి కదా. ఖచ్చితంగా మనం అంటాం, ఒక దాన్ని చేసినప్పుడు దాని నుంచి వచ్చేటువంటి బహుమతులు అద్భుతంగా ఉంటాయి. కానీ అతను పొందేటువంటి బహు బహుమతులు ఎలా ఉంటాయి? సర్వాత్మత్వ మహావిభూతి సహితం స్యాదీశ్వరత్వం స్వతహా.
అనేక విభూతులు. విభూతి అంటే ఒక విధంగా భగవంతుని లీలా ప్ర విభూతులను చెప్పుకోవచ్చు. ఇంకొక విధంగా ఐశ్వర్యము, భగవత్ ఐశ్వర్యము. ఇక్కడ భగవత్ సాధకుడు పొందేటువంటి ఐశ్వర్యాలు ఏమిటయ్యా అంటే, అతను సాధన చేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు అతనికి వాక్సిద్ధని కావచ్చు, అష్టసిద్ధులు అంటారు. అనిమ లగిమ గరిమ మా ఇలా అంటే దేహాన్ని, అనంతమైనటువంటి దేహాన్ని స్థూలంగా సూక్ష్మంగాను తయారు చేయగలరు. సూక్ష్మమైన దాన్ని అత్యంత స్థూలంగాను మార్చగలరు, గాలిలో తేలగలరు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయన్నమాట. అటువంటి తెలియకుండానే సాధకుడికి లభిస్తూ ఉంటాయి. వాటి మీద దృష్టి మళ్ళిందనుకోండి, మనకి మరలా సాధనలో నుంచి పతనం తప్పదు. అవి వస్తూ ఉంటాయి. వాటి యాదృచ్ఛికంగా సమాజ శ్రేయస్సు కోసం, లోకహితం కోసం ఉపయోగించాలే కానీ నిన్ను నీవు ఇది చేసుకుందుకు ఉపయోగించకుండా, అలాంటి విభూతుల్ని పొందిన ఆయన తనే ఈశ్వరుడుగా స్వ స్వతహా అన్నాడు ఇక్కడ లాస్ట్లో. స్వాదీశ్వరత్వం, ఆ ఈశ్వరత్వం ఏదైతే ఉందో అదే. కానీ మనకి చరిత్రలో తీసుకుంటే ఎన్నో మహాత్ముల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు భక్తులు అరే ఇంత బరువు తక్కువగా ఉన్నారు అనుకున్నప్పుడు ఉన్నట్టుండి బరువు ఎక్కిపోవడం. మనకి మహాత్ముడు పేరు గుర్తు రావడం, మన అంజనీసుతుడైనటువంటి ఆంజనేయుడు రామ కార్యార్థమయ్యే చేసినటువంటి తనలో ఉన్నటువంటి శక్తులు గుప్తంగా ఉంటాయి. ఎవరో చెప్పినప్పుడు, ఎవరో దాని గురించి ప్రశంసించినప్పుడు ఆ శక్తిని కార్యరూపం దాల్స్తాడు ఆ తండ్రి. ఆ సీతమ్మ జాడ కోసం లంకకు పయనమై వెళ్ళేటప్పుడు తన యొక్క దేహాన్ని అనంతంగా పెంచి ఆ యొక్క బరువుని ఆ గాలిలో లేపి ఆ నూరు యోజనముల సముద్రాన్ని దాటినటువంటి హనుమ కంటే, అందుకే హనుమకి అష్టసిద్ధి నవనిధికే దాత అసవర జానకి మాతం. అలా ఎంతోమంది మహాత్ములు కూడా ఉన్నారు. మనకి ఖండయోగ సాధనలు అని చెప్పి మన సాయినాథుడు చేసి చూపెట్టాడు. ఇలా ఎంతోమంది, అంటే ఇంకా చూడండి గురు చరిత్రలో కానీ ఎంతో కొంతమంది మహాత్ముల గురించి మనం చెప్పేటప్పుడు ఉన్న చోటు నుంచే ఉంటారు, వాళ్ళు అనేక చోట్ల ప్రకటితమవుతూ ఉంటారు. ఇది ఈ యొక్క సిద్ధుల మహత్యమే. వాళ్ళ యొక్క అనంత అంటే వాళ్ళ యొక్క సర్వవ్యాపకత్వాన్ని, వాళ్ళ అనంతత్వాన్ని, వాళ్ళు దేన్నైనా ధరించగలరు, చీమలోనూ దూరగలరు, అట్లా అని చెప్పి కొండలోనూ ఉండగలరు, ఇది ఉండగలరు.
అంతటి ఇదిని కలిగి ఉంటారనమాట. అందుకే ఆ జీవన్ముక్తుల చెంతకు చేరినప్పుడు మన హృదయాలకు తెలియని స్వాంతన చిక్కుతుంది. ఇప్పుడు అలజడిగా ఉరుకులు పరుగులతో ఉండేటువంటి ఆ హెచ్చు తగ్గుల ఉచ్ఛ్వాస నిశ్వాసలకు గమనం కూడా తగ్గుతూ ఉంటుంది. అప్పుడు ఆ ఎప్పుడైతే ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసల గమనం సమమైందో మనకు తెలియనటువంటి స్వాంతన అక్కడ లభిస్తుంది. అది జీవన్ముక్తుల సాన్నిధ్యంలో ఉండేటువంటి వాళ్ళ వా దగ్గర కూర్చుంటేనే మనకి తెలియని ఆనందం. ఎందుకు అంటే వాళ్ళు తమకంటే భిన్నంగా ఏదీ లేదు, తామే ఈశ్వరత్వంలో. అందుకే ఎంతోమంది అవధూతలు చూడండి, అవధూతలు కావచ్చు, మహాత్ములు కావచ్చు, వీళ్ళు ఎంతోమంది నాకు ఎంతోమందిని దర్శించి ఉండవచ్చు. కానీ ప్రత్యక్షంగా చూసినటువంటి మహాత్ముడైతే మాకు శెట్టిగుండ రోడ్లో ఉండేవాడు రంగయ్య స్వామిని. చూసేందుకు ఆకారం మన గుంటూరు రంగన్న బాబా లాగా ఉంటారు. అలా ఉండేటువంటి ఆ మహాత్ముడు ఎక్కడో శెట్టిగుంట రోడ్లో ఉంటాడు. ఇక్కడ నేనేదో బాధలో ఉంటాను. వచ్చి అలా కూర్చుంటారు. కూర్చుని కాసేపు అలా కాసేపు సత్సంగం చేసి వెళ్ళిపోయేవాళ్ళు. అలా అంటే ఆ వాళ్ళ యొక్క సాన్నిధ్యము మనలో ఉన్నటువంటి మాలిన్యాల్ని తొలగించి వేస్తూ, మనలో ఉన్నటువంటి కల్మషాలను తొలగించేస్తూ, మనలో ఉన్నటువంటి కర్మలను ధ్వంసం చేసేస్తూ, మనల్ని చక్కగా జీవస్థితిలో ఉన్నటువంటి మనల్ని ఆత్మస్థితిలోకి, నీవు నేను వేరు కాదయ్యా అనేటువంటి స్థితిలోకి తీసుకెళ్తుంది జీవన్ముక్తుల యొక్క సాంగత్యము. అందుకే మహాత్ముల సాంగత్యాన్ని మనం అను అనుభవించాలి, అనుభూతి చెందాలి. ఇంకా జీవన్ముక్తి మనలోని సమస్త మాలిన్య అటువంటి వారు ఎందరో అవధూతలు ఉన్నారు, ఎంతోమంది మహాత్ములు ఉన్నారు, ఎంతో ఇది ఉన్నారు. అలాంటి అద్భుతమైనటువంటి ఇదిని ఇక్కడ ఇప్పుడు దాకా మనం తెలుసుకున్న దాంట్లో మనం గతంలో కూడా ఏమన్నాడు, ఈ సమస్తములోనూ అన్నింటిలోనూ వ్యాపించి ఉన్న నేను అన్నాడు. ఆ వ్యాపించి ఉన్న నాకు నేనుకు మన నేనుకు మధ్య వ్యత్యాసాన్ని గుర్తించుకుంటూ మనం ఉన్నతంగా ఎదుగుతూ నిజంగా వాస్తవానికి అంతటి తెలివి ప్రజ్ఞ కానీ అంతటి జ్ఞాపక శక్తి ఏమీ లేని నన్ను ఎంచుకొని ఆ దక్షిణామూర్తి అందరి సమస్త విశ్వ గురువుల్లోనూ ఆయనే స్వరూపమే అయి ఉన్నారు. దక్షిణామూర్తి యొక్క స్వరూపమే సమస్త విశ్వంలో ఉన్నటువంటి గురువుల స్వరూపమై ఉంది.
అందరూ ఇప్పుడు మనకు ప్రత్యక్షంగా ఉండేటువంటి వాళ్ళు ఉన్నాయి, శాస్త్రాల్లో ఉన్నాయి. శాస్త్రాల్లో ఉన్నదాన్ని మనకి కరతలామలకం చేస్తూ దాన్ని విశ్లేషణాత్మకంగా అవగాహన చేసుకోగలగా అందించేటువంటి నేటి మనకి గురుతుల్యులైనటువంటి మన శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కావచ్చు, గరికపాటి వారు కావచ్చు, సామవేదం షణ్ముఖ శర్మ వారు కావచ్చు, మన పరిపూర్ణానంద స్వామి, ఎంతోమంది మహాత్ములు ఎంతో చక్కటి వ్యాఖ్యానాలను ఇస్తూ ఇక్కడ అదే అన్నారు, వ్యాఖ్యానము ప్రతిపాద అంటే ప్రతి పదానికి అర్థం తెలుసుకోవడం వేలు, ఆ ప్రతి పదార్థ పదాన్ని యొక్క అర్థాన్ని కలుపుకుంటూ దాన్ని చేసుకుంటూ అటువంటి వ్యాఖ్యానాలను మనకి ఎంతో అందించినటువంటి గురు సార్వభౌముడు మనకి శంకర భగవత్పాదులు. ఆయన నుంచి తెలుసుకున్నటువంటి దాన్ని అనేక మంది ఇప్పుడు అందిస్తూ మనల్ని ముందుకు నడుపుతూ ఉన్నారు. ఇటువంటి దాన్ని నాకు అందించినటువంటి ఆ దక్షిణామూర్తికి నేను వెనవేల కోటి కోటి నమస్కారాలను తెలియజేసుకుంటూ, ఎందుకు అంటే ఏమీ తెలియనటువంటి ఏ అసలు ఏదీ లేని మట్టి బుర్రను ఎంచుకొని తన తత్వాన్ని చెప్పుకునేలా కొంచెం ఆ బుద్ధిలో ఒక కొంచెం అలా బంకమట్టినేసి కొద్ది కొద్దిగా స్ఫురింపజేస్తూ ఆయనే ఆయన యొక్క తత్వాన్ని చెప్పుకున్నాడు. అలా చెప్పుకుంటూ మనందరికీ ఇచ్చేసినటువంటి ఆయన్ని మనం ఇంకా కూడా గురువే సర్వలోకానాం భిషజే భవరోగినాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః అంటే ఈ యొక్క సర్వలోకంలో ఈ గురువు అయి ఉన్నాడు శ్రీ సర్వలోకానికి భిషజే భవరోగినాం అంటే ఆ యొక్క సంసార భవంలో ఉండేటువంటి వాళ్ళకి ఆ యొక్క భవ రోగాన్ని నిర్మూలించేటువంటి గురువు ఉన్నాడు. అలా కావనే కాకుండా సర్వ విద్యలకు నెలవై ఉన్నటువంటి ఆయన ఈ దక్షిణామూర్తి ప్రకటితమైంది ఎక్కడో మనకు తెలుసు కదా, మౌన వాక్యంతో ఆ మర్రి చెట్టు కింద ఆయన ఉన్నాడు. సనక సనందాదులకి అలాంటి బ్రహ్మైక స్థితిని తెలియజేసి మౌనం ద్వారానే చేసినటువంటి ఆయన దగ్గరికి సమస్త దేవై దేవతలు వెళ్ళి, తండ్రి మీరు ఇంతటి చక్కగా బ్రహ్మైక్య స్థితిని తెలిపారు, ఈ యొక్క యుగంలో కలియుగంలో కావచ్చు, ఈ యొక్క ఏదైతే ఉందో ఎవరికి తెలిసినటువంటి అవగాహనలో భ్రాంతి చేత శాస్త్రాల ఆధారం అని చెప్పి ఇంకోటని వాళ్ళే శాస్త్రాలను సృష్టించేస్తూ ఈ అద్వైత స్థితిని మరుగుపరిచేస్తున్నారు. ఇదిగో మనసు బుద్ధి ఇంకోటి ఇంకోటి వేరు అవి వేరు, ఉన్నది ఒక్కటేరా అని కొట్టుకుంటూ ఉంటే రకరకాల వాటిని తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఈ యొక్క ఈ దక్షిణామూర్తి తత్వాన్ని వీడి, మౌనాన్ని వీడి మీరు మాకు చక్కగా దీన్ని ఉపదేశం చెయ్యాలి అన్నప్పుడు ఆయన అష్టభుజాలతో ఉన్నటువంటి ఆ దక్షిణామూర్తి ఆ యొక్క మౌనాన్ని వీడి ఒక ద్విభుజులతో మన మానవ దేహధారి అయి శంకర భగవత్పాదుల వారిగా వేంచేశారు. మన భూలోకంలోకి వేంచేసి ఎన్నో ఉపనిషత్తులకు ఎన్నో నిధులకు వ్యాఖ్యానాలను అందించి తన యొక్క తత్వాన్ని తనే చెప్పుకు అంటారు చూడండి, రచన చేసేటప్పుడు కూడా అంటారు నన్ను నిమిత్త మాత్రులుగా చేసుకుని, అలా తన యొక్క చరిత్రను తన యొక్క తత్వాన్ని తనే వ్యాపింపజేసుకున్నటువంటి సౌందర్యలహరి కావచ్చు, శివానందల ఎన్ని ఎన్ని అండి అసలు శంకర భగవత్పాదుల గురించి ఆయన పేరు ఎత్తుకునే దానికైనా అర్హత కలిగించినందుకు జన్మ సార్థకం అనుకుని భావిస్తూ చక్కగా ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని ఆదరించినటువంటి మీ అందరికీ కూడా వాస్తవానికి ప్రేరణ ప్రేరేపితము అన్నీ చేసేవాడు భగవంతుడైనా ఎదుటి వాళ్ళలో కూడా ఆ ప్రేరణ కలిగించేవాడు ఆయనగానే భావిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా భగవత్ స్వరూపులుగా భావిస్తూ చక్కగా ఆదరించుతూ ముందుకు తీసుకెళ్ళిన అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ దక్షిణామూర్తి తత్వాన్ని మరింత విశ్లేషణగా మనకందరికి కూడా అవగతమై అనుభూతి చెందేలా మనం ఆ దక్షిణామూర్తి తత్వంలో మనమే ఆ భగవంతుడు మనకంటే అన్యంగా లేదనేటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళాలి. ధ్యానం ధ్యానం ఖచ్చితంగా ఇవన్నిటిని తెలుసుకుంటూ నీలోనికి నువ్వు చేసేటువంటి ప్రయాణం ఏదైతే ఉందో ఆ ప్రయాణం నిన్ను అనంత విశ్వంలో అనంతత్వంలోకి నిలుపుతుంది మిత్రులారా. కాబట్టి చక్కగా మనం చేసేదాన్ని, విన్నదాన్ని, చెప్పుకున్న దాన్ని మననం చేసుకుందాం, దాన్ని అనుభూతి చెందుదాం. చక్కగా ఆ యొక్క సమస్త విశ్వగురువుల యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. జై సాయిరామ్. ఓం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః.